ఈరోజు వీడియో వద్దనుకున్నాను, అసలు మా అక్క వినట్లేదు. మా అక్కని చూడండి ఒకసారి.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు?
ఏ యాడొకక్క
ఈరోజైతే మా నాన్న సంవత్సరికం అండి. అంటే దాన్ని ఏమనాలో నాకు తెలీదు, సంవత్సరికమే కదా, సంవత్సరానికి చేస్తారు కదండి, ప్రతి సంవత్సరం వస్తుంటుంది కదా, అదనమాట ఈరోజు. దానికోసం మా ఇంట్లో చేద్దాం అనుకున్నాం. మా చెల్లెలు ఏమనిందంటే మా మా ఇంట్లో చేసుకుందాం కానింది. సరే అని చెప్పేసి అందరం కలిసి ఇక్కడికి వచ్చామండి. ఎందుకు అసలు బాధ అయితే తట్టుకోలేకపోతున్నాం, మళ్ళీ ఇబ్బందిగా ఉందండి, మనసు చాలా బాధ అనిపిస్తుంది. ఓకేనా? అది అసలు మా నాన్న ఎలా ఉంటాడు ఏంది అన్నీ మీకు చూపించేస్తాం, మేము ఏమేమి చేస్తాం అనేది మీకు చూపిస్తాం. ఓకేనా?
ఇదండి కళల్లో చూసారు ఎలా ఉన్నారో. మా అమ్మ మా నాన్నని చూపిస్తాను, చూసారా? ఇది పాత ఫోటో అండి, దాన్ని కొంచెం రీమోడల్గా చేశారు. మా నాన్నకి ఇష్టమైనవి చూడండి. మా నాన్న మందు తాగుతాడు. అంటే నాన్న ఏందక్క ఏం పని చేస్తాడు?
మా నాన్న పోలీస్ అండి. పోలీస్ అయితే ఆయన పిల్లలు పుట్టిన తర్వాత ఇంకోటి వచ్చి ఆర్మీకి కూడా పంపించారు మా తాతయ్య. నేను పుట్టినప్పుడు ఇంక నన్ను చూడకుండా ఉండలేక ఆర్మీ నుంచి వచ్చేసాడంట. ఏమి పో అంటే నాలుగైదు సార్లు అట్టే మా తాతయ్య పంపించాడంట. కానీ నేను పిల్లల్ని చూడకుండా నేను ఉండలేను అని చెప్పేసి వచ్చేసాడు. తర్వాత హోంగార్డ్ అండి, హోంగార్డ్గా జాయిన్ చేశాడు మా తాతయ్య. ఇంకా అప్పుడు కూడా ఒక రెండేళ్ళు మూడేళ్ళు చేశాడు. తర్వాత మళ్ళీ అది కూడా ఆపేసి మంచాలు అల్లుతాడండి. మీరు పాత వీడియోల్లో చూడండి, నేను మంచాలు అల్లుతాను, మా నాన్న నేర్పించిందేనండి. నాకు మా నాన్న ఇచ్చిన ఆస్తి అది, మంచాలు అల్లేది నాకు నేర్పించి వెళ్ళాడనమాట. అదండి.
మా నాన్నకి ఇష్టమైనవి చూపిస్తాను. ఇదండి మందు, రాగి సంగటి, చికెను, అన్నము, పొడి, చపాతి. మెయిన్గా ఇంకా ఇష్టపడేది చుట్ట. చుట్ట అంటే భలే ఇష్టం అండి.
Tea decoction.
Decoction decoction కూడా ఏంటంటే డికాషనే తాగుతాడు, పాలున్నా టీ తాగడు కదా.
పాలున్నా కూడా టీ తాగడానికి అలవాటు.
మా అమ్మ చూడండి ఒకసారి ఏడుస్తా ఉంది. చిన్న వయసులో చనిపోయాడండి. ఫోటో ఉంది, ఆ ఫోటోలో నేను కూడా లేను. అదొక్క ఫోటోనే మాకున్నది. ఆ ఫోటోనే ఇలా చేపించింది మా అక్క చేపించింది.
మేము చేపించుకోలేదు, ఎందుకంటే ఇప్పుడు చూసారు కదా వీడియో ఇప్పుడు దా తీస్తాను, హ్యాపీగా ఉన్నింది. ఒక్కసారిగా ఏడ్ చేసింది. అంటే రోజు ఇంట్లో అలానే అలా ఏడుస్తానే ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఇదిగోండి మా అమ్మ చూసారు కదా థీమ్ ఫోటో పెట్టుకోము, మా అక్క చేపించింది.
అందుకనే మేము ఫోటో అయితే చేపించలేదు.
ఇంకోటి నేను మా అమ్మకు కూడా నేను కూడా ఒకటి చేపించాను, సేమ్ అలానే చేపించాను, చూపిస్తాను ఆగండి. ఇదిగోండి నేను కూడా ఒకటి చేపించాను, మా అమ్మకి ఇద్దాము.
ఏదో
మా నాన్న పేరు సత్యకీర్తి అండి, చనిపోయింది రెండు వేల రెండులో.
అన్ని
చాలామందికి డౌట్ ఉంటుంది మీ డాడీ ఏం చేస్తారని, కొందరు కూడా అడుగున్నారు మా నాన్న ఏం చేస్తారని. మా నాన్న ఇదిగోండి ఇక్కడ ఉన్నాడు.
లేడండి మా నాన్న లేరు. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను అనుకుంటా, ఏది అదే silver button silver play button open చేశాను, దాంట్లో చెప్పాను మా నాన్న లేరని. మా నాన్న అయితే లేరండి, ప్రజెంట్ అయితే పైన ఉన్నారు. ఆయన మా దగ్గర ఉంటే ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళు. ఏం మాట్లాడలేదు.
ఈరోజు మా నాన్న సంవత్సరికం అండి, ఇక్కడ ఉన్నాడు మా నాన్న. మా అక్క ఏడుస్తుందని మా అక్క వాళ్ళ బాబు కూడా చూడండి ఎలా ఉన్నాడు, ఆయన కూడా డల్గా ఉన్నాడు. ఇదిగోండి మా అక్కని కంట్రోల్ చేశాను కొంచెం. నేను ఒక్కటి చెప్తాను, తప్పుగా అనుకోవద్దు. ఒక్కటే ఒక్కటే అక్క, ఉన్నప్పుడు ఉన్న వాళ్ళని బాగా చూసుకోండి. వెళ్ళిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత వాళ్ళు ఫోటోలు పెట్టుకొని బాధపడటం ఇవన్నీ వద్దు.
మనం ఏం చేసినా రారు కూడా తిరిగి.
ఉన్నప్పుడే ఉన్నప్పుడే బాగా చూసుకుంటే మనకు ఆ బాధ ఉండదు. నాకైతే లేను, నేను ఎంత ఉంటాను అక్క?
మా తమ్ముడికి ఐదేళ్ళు ఉంటుందండి, ఐదో నాలుగో ఉంటుంది.
ఐదు ఫోర్.
వాడు ఏం చెప్ మా నాన్ని బాక్సులో పెట్టామన్నమాట. మేము బాక్సులో పెడతామండి, క్రిస్టియన్స్ కదా. బాక్స్లో పెట్టినప్పుడు వీడు వచ్చి ఏం చెప్తున్నాడు, ఏం నాన్న నిద్రపోతున్నాడు, లేకుండి నాన్న లేకుండా నిద్రపోతున్నాడు, నేను ఆడుకోవాలంటున్నాడండి. అంత చిన్నప్పుడు అనమాట. కాకపోతే కొడుకు అంటే చాలా ఇష్టం అండి. కొడుకు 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 అని చెప్పి లాస్ట్ దాకా తనుకులాడాడు. కడుపులో ఉన్నప్పుడే పేరు పెట్టేశాడు. మా అమ్మ కడుపులో ఉన్నప్పుడే కొడుకు నాకు పుట్టేది అని పేరు పెట్టేసాడు. ఎంత ఇష్టము. కానీ ఆ కొడుకు వచ్చిన తర్వాత చూసుకునేదానికి లేకుండా పోయింది. సడన్ గా బాగలేదండి, బాగలేక చనిపోయాడు, హెల్త్ బాగలేక.
హెల్త్ బాగాలేదండి, ఆస్తమా ఉంది మా నాన్నకి.
ఓకేనా?
ఉండుంటే కనీసం ఏమంటారు అసలు చూసుకునేది కూడా లేదు.
చూసుకోవడానికి చూసుకొని ఉండేవాళ్ళమే ప్రశాంతంగా. ఇప్పుడు ఉండుంటే పువ్వుల్లో పెట్టి చూసు మమ్మల్ని ఎంత కష్టపడి చూసుకో ఉంటాడు కదా మా నాన్న. అదే మేము ఇప్పుడు ఒక అదే ఎదుగున్నాము, పెద్దోళ్ళం అయ్యాము. ఈ టైంలో ఆయన ఉండుంటే బాగలేదో గేగలేదో తండ్రి తండ్రేనండి, ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఓకేనా?
ఉన్నప్పుడే కొంచెం బాగా చూసుకోండి, కొంచెం విలువలు ఇవ్వండి. అంటే కొందరి గురించి చెప్తున్నాను, వెళ్ళిపోయిన తర్వాత ఎవరేం చేయలేం.
అవును,
అది తండ్రి గురించే కాదు, ఎవరైనా కానీ ఉన్నప్పుడు బాగా చూసుకోండి, తల్లి కానీ తండ్రి కానీ ఇద్దరిలో. ఇది ఒక్కటే మేము చెప్పేదండి, తప్పుగా అనుకోవద్దు. ఇది ఖచ్చితంగా ఇది జరగాల్సింది. ఎందుకంటే నేను చాలామందిని చూస్తున్నాను, చనిపోయిన తర్వాత ఫొటోస్ పెట్టుకొని బాధపడుతున్నారు, ముందేమో వాళ్ళ మాటలు పట్టించుకోరు.
అదే మా పట్టించుకోరు.
ప్లీజ్ అర్థం చేసుకోండి.
కానీ మా విషయం ఏంటంటే మేము ఎదిగే మాకు ఒక తెలిసేటప్పటికి మా నాన్న లేడండి. మాకు ఒక తెలిసేటప్పటికి చనిపోయి ఉన్నారు. మాకేం నాన్న ప్రేమ కూడా ఎక్కువ తెలియదు మాకు, ఓకేనా?
మా ఇంట్లో అంతా అంతే, మా నాన్న ప్రేమ ఎవరికీ తెలియదు, మా అక్కకే తెలియదు అంటే ఇంకా మేము ఆలోచించుకోవాలి.
అవును, నేను కూడా చిన్నదాన్ని ఆయన చనిపోయినప్పుడు.
సరే అండి, ఇప్పుడు మా నాన్నకి ఏమి ఇష్టం అనేది ఒక ఒక నిమిషం చూడండి. అందరూ ఎలా ఉన్నారు? ఇదిగోండి మా అక్క, ఇదిగోండి మా నాన్నకి ఇష్టం అని చెప్పి ఇట్లా కలిపి పెట్టాము. అడుగుతా ఉంటారు కదా మీ నాన్న ఎక్కడ ఏం చేస్తుంటారు అని. అదిగోండి ఇక్కడ ఉన్నాడు మా నాన్న. కొంచెం ఇది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఈ వీడియో, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ప్రేయర్ చేసుకుంటున్నారండి, ప్రేయర్ చేసుకుంటున్నారు. నేను కూడా చేసుకుంటాను ఒక్క సెకండ్ అండి. అదిగోండి అన్నం పెడుతున్నారు. మిద్ది మీదకి వచ్చామండి. ఇక్కడ ఉంది కాకు ఒకటి, ఇటు పెట్టు మమ్మీ. మా అక్క పెడుతుంది, ఇదిగోండి మా అక్క పెడుతుంది. చిన్న అక్క అండి, లాస్ట్ అక్క. మొత్తం ముగ్గురు మేము, వీళ్ళిద్దరూ నేను. మా పాప పెడుతుంది. అట్లా అనుకో తల్లి, అట్లా డాక్టర్ పెట్టేసి ఇక్కడ
నన్ను అన్నం పెట్టు. తమ్ముడు పెడుతున్నాడు.
మా బుడ్డ ఆయన కూడా పెడుతున్నాడు. ఇద్దరు పెట్టేస్తాయండి. ఆయన కొంచెం ఇచ్చేయి,
చెయ్యి పట్టించుకో.
ఆయనకి ఇచ్చి చేయి పట్టించుకో కొంచెం.
పెడతాడు పెడతాడు.
దండం పెట్టు నాన్న, దండం పెట్టు తాత.
వాళ్ళు దండం పెట్టుకోపోయినా దేవుళ్ళతో సమానం వాళ్ళు.
సమానం చేయి కడిగి చేయి కడిగించు వాళ్ళకి.
ఇదండి ఇలా జరిగింది మా నాన్న సంవత్సరికం. ఇప్పటికి దగ్గర దగ్గర రెండు వేల రెండు అంటే దగ్గర దగ్గర ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది చనిపోయి. ఇంకేనా చెప్తావు అక్క?
అంటే మా నాన్న ఎక్కడ నాన్న ఎక్కడ అని అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం అండి ఈ వీడియో వచ్చేసి. అసలు ఆయన ఎక్కడున్నాడు ఏంది చూపిద్దామనే మేము కామెంట్ పెడతా ఉన్నారు ఎక్కడ ఎక్కడ అని, దానివల్ల చూపిద్దామరా అని చెప్పాను.
కామెంట్లు పెడతా ఉన్నారు కానీ చెప్పలేక
నేనేం వీడియో తీద్దాం అన్నాను కానీ తీయలేకపోయానండి. అసలు నాకు అర్థం కావట్లే, ఏడుపు వచ్చేస్తుంది. ఏం చేద్దాం చెప్పండి, మనతో ఉన్నాడా లేడు కదా, వస్తాడా రాడు. అందుకని ఉన్నప్పుడు తల్లిదండ్రుల్ని ప్లీజ్ అండి, ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. అది లేని వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ అనేది, విలువ అనేది.
తల్లిదండ్రులు
లేని వాళ్ళకి, తల్లిదండ్రులు లేకుండా ఉంటారు కదా, వాళ్ళకు తెలుస్తుంది. అందుకని మేము ఆల్రెడీ అనుభవిస్తున్నాం కాబట్టి ఉన్న వాళ్ళని మంచిగా చూసుకోండి. పోయిన తర్వాత మనకి ఏమీ ఉండదండి, ఏం చేయలేము.
ఏమీ చేయలేరు.
ఓకేనా? అదండి.
మా అమ్మ ఏడుస్తానే ఉంది. సరే అండి, అసలు ఇది ఇంకా పూర్తి చేద్దాం. ఈ రోజంతా ఇట్లానే ఉంటుంది మా ఇంట్లో. ఇంతటితో ఈ వీడియో అయిపోయిందండి. సరే అండి.